పరిశుద్ధ ప్రేమగల తండ్రి, పరలోకమందున స్వామి, అద్భుతకర్త, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం ప్రభా, నీ పాదాల చెంతకి రావుటకు ఈ అవకాశము, ఈ ధన్యత, ఈ భాగ్యము మాకు అనుగ్రహించినందుకు నీకు వందనములు ప్రభా. ఈ ఉదయకాల సమయం మాతో ఏమై మాట్లాడుచున్నావో ప్రభా, మేము అది తండ్రి నాయన గ్రహించుటకు తండ్రి నాయన, దాన్ని బట్టి మేము అనుసరించుటకు తండ్రి నీ కృప దయచేయమని, వాక్యమందు తండ్రి, పాటలయందు ప్రభా తండ్రి, ప్రార్థన మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఎముకల లోయలున గొప్ప సైన్యముని చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించేదా. ఎముకల లోయలున గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, ప్రవచించేదా. మండే అగ్నల్లిరా దేవా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్నివర్షము కుమ్మరించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్నివర్షము కుమ్మరించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవనది వల్లే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలి నిన్ను చూడగా, ఓ ఇజ్రాయేలు దైవమా మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలి నిన్ను చూడగా, ఓ ఇజ్రాయేలు దైవమా మాతో కూడా ఉన్నవాడా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలల్ నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అందరికీ ప్రైజ్ లార్డ్. మనం అంశము దేవుని మందిరం యొక్క విశిష్టత కోసం ఏంటంటే, మరి ఎందుకు చర్చికి వస్తాం, మనం ఎందుకు వెళ్తాం చర్చికి? దేవుని మందిరము దేవుని చేత కట్టబడింది. మందిరం దేవుడు పరిశుద్ధపరిచిన స్థలము. ఆ మందిరంలో దేవుని దృష్టి ఎప్పుడూ మందిరం మీద ఉంటుంది. కాబట్టి మనం మందిరంలో దేవుని తేజస్సు ఇంకా మహిమ, దేవుని తేజస్సు మందిరంలో ఉంటుంది. ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. మరి ఆ మందిరం ఒక మహిమతో నింపబడి ఉంది. మందిరము గొప్ప మహిమతో నింపబడి ఉంది. ఎందుకంటే మొదటి మందిరం మహిమ కంటే ఈ కడవరి యొక్క మందిరం మహిమ అధికమవుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి.
దేవుని మందిరానికి వెళ్లకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ దినాల్లో ఆన్లైన్లో ఏదో వస్తుంది కదా, చూస్తున్నాము, అయిపోతుందిలే, ఎక్కడైతే ఏముంది, అక్కడ ఇంట్లో ఉండి చేస్తే అంటే ఏకీభవిస్తున్నాం కదా సరిపోతుందని అనుకుంటారు చాలామంది. కానీ ప్రత్యేకించి మందిరాలు ఎందుకండి దేవుడు నిర్మించారు? అవసరం లేదు కదా, ఎవరి మటుకాళ్ళు ఇంట్లో ఉండి మరి ఏకీభవించవచ్చు అందరూ. కానీ అది పరిశుద్ధపరచబడిన దినం, విశ్రాంతి దినం. దేవుడైన యెహోవా మరి 6 దినాలు శ్రమించి 7వ దినాన్ని విశ్రాంతి దినముగా ప్రకటించారు. ఆ దినము ఎంతో మరి విలువైంది. విశ్రాంతి దినాన్ని ఘనముగా ఆచరించమంటున్నారు. అది పరిశుద్ధ దినము. ఆ దినాన్ని ఘనముగా ఆచరించిన యొక్క విశిష్టత ఎంతో ఉంది. ఆశీర్వాదాలు కూడా అలానే ఉన్నాయండి. మరి నిత్యము దేవుని మందిరంలో దేవునితో సహవాసం చేస్తే ఎలా ఉంటుంది? ఆయన మందిరం మీదట ఆయన దృష్టి ఉంటుంది ఖచ్చితంగా అండి. ఎందుకంటే అటువంటి అనుభవాన్ని నేను పొందుకున్నాను. దేవునితో సన్నిధితో సహవాసంలో ఉన్నప్పుడు నిత్యము నిత్య సహవాసంలో, ప్రార్థనలో, మరి సంఘంలో జరుగుతున్న గృహ కొడుకులు కావచ్చు, సంఘంలో ఉన్న ప్రార్థనలు కావచ్చు, మరి అనుదిన ప్రార్థనలో, మరి అపోస్తుల బోధ యందు, రొట్టె విచ్చుట యందు, ఎడతెగక ప్రార్థించుట యందు ఎడతెగక ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. అదే కదా దేవుని చిత్తము. ఎడతెగక ప్రార్థించాలి, ప్రార్థించే వాళ్ళతో ఉండాలి, అపోస్తుల బోధలో ఉండాలి, కట్టబడాలి. మనం ఏ బోధలో కట్టబడుతున్నామో, ఏ విధంగా ఎటువంటి సహవాసంలో కలిగి ఉన్నాము, మన దేవుని మందిరంతో కానీ దేవునితో కాకుండా లోకంతో సహవాసం చేస్తూ, లోకస్తులతో సహవాసం చేస్తూ వారిలో కలిసిపోతున్నామా? దేవుని సన్నిధికి అవకాశం ఇస్తున్నామా? దేవుడు చెప్తున్నాడు, మొదటి మందిరం మహిమ కంటే అధికమైన మహిమతో నింపుతాను అంటున్నారు, నింపాను అంటున్నారు దేవుడు. మరి అటువంటి అధికమైన మహిమ ఉన్న మందిరాలకు వెళ్లకుండా ఎంతకాలమైన నిర్లక్ష్య పెడుతున్నాం? ఎంత నిర్లక్ష్యంగా దేవుని మందిరానికి ఆసక్తితో వెళ్ళాలని దేవుని మందిరానికి. ఆయన మనకంటే ఆ మందిరంలో ముందుగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎవరు నా కొరకు ఆసక్తితో వస్తున్నారు అని ఆ సమయానికంటే ముందు ఆయన ఎదురు చూస్తూ ఉంటారండి. మనలో ఆసక్తి కలిగి దేవుని వెతికామనుకోండి, ప్రవర్తన జాగ్రత్తగా చేసుకుని దేవుని మందిరాల్లోకి అడుగుపెట్టమంటున్నారు. మరి ఈ దినాల్లో ఎలా అడుగు పెడుతున్నాం? అన్యులు ఒక ఆ దేవాలయానికి వాళ్ళు చేసే ఆ మా గుళ్ళకి ఎలా అయితే వెళ్తున్నారో మనం కూడా అలానే ఏదో వెళ్తున్నాం వస్తున్నాం అన్నట్టే ఉన్నాం. మేము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆ విధంగా ఉంటే సరి చేసుకుందాము. దేవుడు పరిశుద్ధ స్థలం అండి, అది ఎంతో విలువైనది.
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో కూడుకుంటారో వారి మధ్య ఉంటాను. మరి అనేక మంది మరి మందిరంలో కూడి స్తుతిస్తాము, ఆరాధిస్తాము. మరి ఇద్దరు ముగ్గురు దగ్గర ఉన్నప్పుడు మరి అంతమందిగా కూడుకొని ఏక మనస్సుతో ఏక స్వరముతో ఆయన ఆరాధించినప్పుడు ఆయన సన్నిధి ఎంతగా ఉంటుందండి ఒకసారి ఆలోచించండి. అనేక అద్భుతాలు చూస్తాం. మనం నమ్మాలి విశ్వాసముతో. ఆయన ఒక వాక్యం సెలవిస్తుంది కదా, ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించమంటున్నాడు. ఇంతవరకు మనం సజీవముగా ఉన్నామన్నా కేవలం దేవుని కృప అండి. మన జీవితంలో చేసిన ప్రతీది తలంచుకొని మరి ఆయన సన్నిధికి ఆ కృతజ్ఞతాస్తుతులతో ఆయన మందిరంలో అడుగుపెట్టినప్పుడు, ఆయన ఘనపరిచినప్పుడు ఆయన సన్నిధి మన పైన ఎంతో కుమ్మరించబడుతుంది. ఇదిగో ఆత్మను అనుగ్రహించి అద్భుతం చేయవాని నేనే అంటున్నారు. ఇంకో దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ ఉంటుందండి. ఆ ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తాము. అనేక దురాత్మల ప్రభావంతో ఉన్నాం మేము, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాం మేము. ఉంటాయండి క్రైస్తవుల సమస్యలు వస్తూ ఉంటాయి. దేవునికి ఎంత దగ్గరగా ఉంటే అన్ని సమస్యలు వస్తాయి. సమస్య రాదు దేవుని నమ్ముకున్న అది ఆ తప్పుడు సువార్త అండి. కానీ దేవునితో సహవాసంలో ఉన్నప్పుడు, దేవుని దగ్గరగా ఉన్నప్పుడు ఇంకా శోధనలు ఎక్కువ అవుతాడు. కానీ ఆ శోధనలో ఇంకా ఇంకా నలగబడతామండి. ఆత్మీయంగా దేవుని దగ్గర అయిపోతూ ఉంటాం. మనం దేవునికి ఎంత దగ్గరగా అయిపోతామో తెలుసా? ఆ శోధనలో బంగారం ఎంతైతే కాల్చబడుతుందో అది ఎంతగా కాల్చబడితే అంతగా షైనింగ్ వస్తుంది కదండి. అంత అద్భుతంగా మెరుస్తూ ఉంటుంది అది. మనం కూడా దేవుళ్ళో మరి అంతగా నలగబడతాం. శ్రమల్లో శోధనలో వచ్చినప్పుడు మనం తొలగిపోకుండా, మరి అవిశ్వాస పడకుండా, ఓర్పు నిరీక్షణ, నిరీక్షణ పరీక్ష ఓర్పును కలిగిస్తుంది. ఓర్పట నిరీక్షణ కలిగిస్తూ ఉంటుంది. మన నిరీక్షణ మన ఒక సమస్యలో ఓర్పు కలిగి నిరీక్షణ కలిగి ఆ పరీక్ష, ఆ యొక్క సమస్య శోధన అనేది ఒక పరీక్ష అండి. మన దేవుడు చూస్తూ ఉంటాడు ఎంతవరకు మన దేవుళ్ళో నిలబడి ఉంటామో, పడిపోతూ ఉంటామో. సమస్యలు వస్తే కొంతమంది ఈజీగా పడిపోతూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే సమస్య వస్తేనే దేవుడి దగ్గర అవుతూ ఉంటారు. సమస్య తొలగిపోగానే, విడుదల పొందగానే మళ్ళీ లోకం అలా ఉండకూడదండి. మనం ఎప్పుడు దేవునితోనే సహవాసం చేయాలి. మన నిత్య సహవాసంలో చేసినప్పుడు మన యొక్క పరిస్థితి అండి ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. హృదయానికి నెమ్మది. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకమంటున్నారు. అప్పుడు మీకు ఏదైతే అవసరమో అన్నీ కూడా మనం అడగకముందే అన్నీ కూడా మనం దయచేస్తానంటున్నారండి. మనం అడగక్కర్లే, మనం ఏంటో ఆయనకు తెలియదా? కానీ ఆయన వైపు చూసినప్పుడు, ఆయన సిలువను ధ్యానించినప్పుడు ఆయన కృప అసలు వర్ణించలేనిది. ఆయన ప్రేమ ఎంత అద్భుత ప్రేమ అండి. మన లోకంలో ఎక్కడైనా దొరుకుతుంది అటువంటి ప్రేమ? ఎవరైనా మన కోసం ప్రాణం పెట్టేస్తారు. అటువంటి ప్రేమ కలిగి ఉన్నప్పుడు, అటువంటి ప్రేమను మనం రుచి చూసినప్పుడు వదులుకోలేమండి. అది అంత గొప్ప ప్రేమ. కాబట్టి ఒక్కసారి ఆయన మందిరంలో నిత్య సహవాసంలో ఉన్నప్పుడు గొప్ప అద్భుతాలు చూస్తాం. అది వ్యాధైనా బలహీనత అయినా ఏదైనప్పటికీ ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఎంతో సంతోషం అండి. మనకు అనిపించదు.
పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం ప్రభువా, నీ మందిరం యొక్క ప్రసిద్ధిని ప్రభువా, నీ మందిరం యొక్క విలువ ఏమిటో వివరించిన తండ్రి నాయన, నీ యొక్క మర్మములు మేము తండ్రి తెలుసుకొని ప్రభువా, నీ మందిరం యొక్క విలువ ఏమిటో దాన్ని అనుసరించేవారిగా తండ్రి, విశ్రాంతి దినం అనుసరించేవారుగా, నీ మందిరములో మేము మోకరించేవారుగా ఉండుటకు నీ కృపాధన్యతను మాకు అనుగ్రహించండి. చంటి బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. దేవా తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయం దూర ప్రాంతాలు ప్రయాణిస్తున్న ప్రభువా, ఏ పనిలో ముందుకు వెళ్తున్నా వాళ్ళందరికీ క్షేమకరముగా తండ్రి ఉండుటకు సహాయం చేయండి. అలాగే దేవా తండ్రి, నీ కృపలో మేమందరం జీవించే విధముగా ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగించుకుంటున్నామయ్యా. అయ్యా, ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళని ప్రభువా, ఈ ఛానల్ గురించి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని ప్రభువా, దేవా తండ్రి, నీ యొక్క మర్మములు తెలుసుకుంటున్న వారిని ప్రభువా నువ్వు దీవించి ఆశీర్వదించమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.